హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much అండి అందరికీ. 600 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అంటే ఏ కలెక్షన్ పెట్టినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుందండి. బ్లౌజెస్ అనే కాదు, టాప్స్ కానీ కాటన్ సారీస్ కానీ ఏది పెట్టినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. Thank you so much అండి అందరికీ. సో ఇంకా ఈ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి మొన్న ఆల్రెడీ మిర్రర్ వర్క్ డిజైన్ చూపించానండి, బట్ కొన్ని కలర్సే చూపించాను. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అవడం అనేది జరిగింది. 20 కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. ఇది మీకు క్లాత్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుందండి. ఈ మిర్రర్ అయితే రియల్ మిర్రర్ యూస్ చేసాము. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరు చూడొచ్చు ఎంత డీటెయిల్గా తెలుస్తుంది వర్క్ ప్యాటర్న్ అనేది. ఇది వచ్చి మీకు బ్యాక్ నెక్ you షేప్లో ఉంటుందండి. ఇలా మిర్రర్ వర్క్ డిజైన్ వస్తుంది. అక్కడక్కడ మిర్రర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెక్ డీప్ అనేది మీకు 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ 10 ఇంచెస్ ఇచ్చాము, బట్ మీరు షార్ట్ హ్యాండ్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. హ్యాండ్ డిజైన్ చూపిస్తాను. ఇది back neck, front neck cross cutting వస్తుంది. మీరు ప్రిన్స్ కట్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది క్రాస్ కటింగ్ వచ్చిన ప్రాబ్లం ఏముండదు. టైలర్కి చెప్తే అలా స్టిచ్ చేయమని స్టిచ్ చేస్తారు. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. ఇది మీరు షార్ట్ హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చేయడం జరిగిందండి. మీకు ఇది షార్ట్ హ్యాండ్స్ అయితే బాగా కనిపిస్తుంది అనేది నా ఫీలింగ్. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పింక్ మీద గ్రీన్ కాంబినేషన్ అండి, పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 850 రూపీస్ మాత్రమే, 850 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒకసారి కలర్స్ చూపిస్తానండి. కలర్స్ నేను షేడ్స్ అన్ని పక్క పక్కన పెట్టడం జరిగింది, మీకు డిఫరెన్స్ తెలియాలని. ఇది వచ్చేసి మీకు parrot green with baby pink combination. మీకు డిఫరెన్స్ తెలియాలని పక్క పక్కన పెడుతున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పెసర గ్రీన్ అంటారు కదండి, పెసర గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి. Next leaf green with pink, bottle green with red, sorry maroon. ఇది వచ్చేసి మీకు రమా గ్రీన్ అంటారు కదండి, ఆ కలర్ రమా గ్రీన్కి మీకు ఇటుక పొడం ఇటుక రంగు అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. రమా గ్రీన్కి ఇటుక కలర్ అండి, రెడ్ అని కూడా అనొచ్చు, brickish red. Next yellow with violet, pink with blue. ఇది లైట్ కలర్ అండి, ఇది డార్క్ కలర్ పింక్. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు రెండు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది కూడా పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. నెక్స్ట్ జాగరీ విత్ రమా గ్రీన్ అండి, blue colour, sorry Rama green colour use చేయడం జరిగింది బెల్లం కలర్ క్లాత్ మీద. వేరే రేర్ అండ్ యూనిక్ కాంబినేషన్స్ అని చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ విత్ బ్లూ అండి. ఇది వచ్చేసి మీకు maroon with green, maroon with parrot green. Next వచ్చి purple with yellow, violet with pink. మీకు డిఫరెన్స్ తెలియాలని ఇలా పక్క పక్కన పెట్టి 2 కలర్స్ చూపిస్తున్నానండి. ఇది వచ్చి మీకు sky blue with red, ink blue with pink, navy blue with yellow.
నెక్స్ట్ వచ్చి వైనిష్ కలర్ అండి. ఇది బ్లూయిష్ వైన్ కలర్కి ఎల్లో కాంబినేషన్. ఇది డార్క్ వైన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. చూసారు కదా, ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 20 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. అలానే పోస్టల్, డిటీడీసీ, ఆర్టీసీ అవైలబుల్గా ఉంది. ఎవరికి ఏది కావాలంటే అది కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా కాల్ చేసి నాతో మాట్లాడండి. Thank you.